ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సాయిబాబా వారు తన భక్తుల్ని నడిపించే విధానం ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది సచ్చరిత్రలో మనం చూసాం. చాలామంది భక్తుల్ని వారి సంకల్పాన్ని వారు ఎలా నెరవేరుస్తారు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే సచ్చరిత్రలోనే శ్రీ సాయి సచ్చరిత్ర రచయిత హేమంత్ పంత్ గారు ఒక గురువారం రోజు షిరిడీలో ఉన్నారు. బుధవారం అనుకున్నారు రాత్రి పడుకుంటప్పుడు. రేపు ప్రొద్దున గురువారం ఉదయం నుంచి రేపంతా కూడా శ్రీరామ నామస్మరణ చేసుకోవాలి. రామనామస్మరణ అనేది తారక మంత్రం కదా. కాబట్టి సద్గురు పదసన్నిధిలో షిరిడీలో పవిత్ర క్షేత్రంలో రామనామాన్ని జపిస్తే చాలా మంచి జరుగుతుంది, ఆధ్యాత్మిక జాగృతి జరుగుతుంది అని భావించి ఆ సంకల్పం చేసుకుని పడుకున్నాడు. పొద్దున లేచిన వెంటనే అతనికి రాత్రి చేసుకున్నటువంటి సంకల్పం జ్ఞాపకం వచ్చింది. రామనామస్మరణ చేసుకోవాలి అని నిర్ణయించుకున్నది. బాబాగారి దగ్గరికి వెళ్ళడానికి దర్శనానికి మసీదుకు బయలుదేరి వస్తూ ఉన్నాడు. అప్పుడు మసీదులో చక్కటి రామ సంకీర్తన వినిపించింది. అంటే బహుశా నాకు ఊరు పేరంత ఖచ్చితంగా గుర్తులేదు, బహుశా అలహాబాద్ అనుకుంటాను లేదా అహ్మదాబాద్ అనుకుంటాను. ఏదో ఒక ఊరు నుంచి బాబా దర్శనానికి వచ్చిన ఒక భక్తుడు చక్కటి రామ సంకీర్తన ఆలపించటం వినిపించింది. దాని భావం ఏంటంటే, నాకు రాముని యొక్క అనుగ్రహం కలిగింది, దానివల్ల నాకు ఇంట బయట లోపట బయట అన్ని పక్కల కూడా శ్రీరామచంద్రుడే నాకు కనిపిస్తూ ఉన్నాడు అనే భావాన్ని స్ఫురింపచేసే అద్భుతమైన పాటను ఆలపిస్తూ ఉన్నాడు. అది హేమాడ్ పంత్ మహాశయుడు విన్నాడు. దాన్ని బట్టి వెంటనే అతనికి స్ఫురించింది, సాయినాథుల వారు నా మనోసంకల్పాన్ని గుర్తించి నా యొక్క కోరికను నేను ఆనందంగా నెరవేర్చుకోవడానికి ఈ యొక్క రామ సంకీర్తన నాకు వినిపింపచేశారు. లేకపోతే అనేకమైనటువంటి కీర్తనలు ఉన్నప్పుడు ఇప్పుడు ఈ రామకీర్తనే ఎందుకు నాకు వినిపించాలి బాబాగారు అంటే, నేను రామనామస్మరణ చెయ్యాలి ఈరోజు అని నేను సంకల్పించినటువంటి నా మనోసంకల్పాన్ని అంతర్యామైన సాయినాథుల వారు గుర్తించి నన్ను ప్రోత్సహించడానికి రామ సంకీర్తనను వినిపింపచేశారు అని చెప్పి ఆనందపడ్డాడు. అలా హేమాడ్ పంత్ గారిని రామభక్తిలో నడిపించినటువంటి ఒక కథ మనం చదివాం. ఇప్పుడు నా అనుభవం మీకు చెప్తాను. మొన్న నంద్యాలలో ఒక రామాలయం వాళ్ళు రామాయణం చెప్పమని కోరడం జరిగింది. మామూలుగా మేము సాయి భక్తులం కాబట్టి సాయితత్వాన్ని ఎక్కువగా చెప్తూ ఉంటాం, సచ్చరిత్ర మీద ప్రవచనాలు చేస్తుంటాం. కానీ మేము రామాయణం కూడా అంతే భక్తి శ్రద్ధలతో చెప్తాము అని నిరూపించుకోవడానికి వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి రామాయణాన్ని చెప్పడానికి మేము అంగీకరించాం, కర్లపూడి కృష్ణ నేను. ఆ విధంగా రామాయణం శ్రవణం చేయడానికి వాళ్ళంతా కూడా చక్కటి ప్రచారం చేసుకొని చక్కగా ఏర్పాట్లు చేసుకున్నారు. నిజానికి ఎప్పుడూ రానంత జనం ఆ రోజు వచ్చారు రామాయణం వినటానికి. అందులో సాయి భక్తులు చెప్తున్నారు కాబట్టి. సరే, కొంతమంది అనుకున్నారు సాయి భక్తులు కదా రామాయణం ఏం చెప్తారు, వారు బాబాను తప్ప ఎవరిని ప్రేమించలేరు అని చెప్పి అనుకునే వాళ్ళు అనుకుని ఉండొచ్చు. రామాయణం సత్సంగం ప్రారంభించడానికి ముందు ఒక భక్తుడు వచ్చి, రామభక్తుడు వచ్చి, సార్ రామాయణమే చెప్పండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే దాంట్లో వారి ఉద్దేశం, మేము సాయిబాబా భక్తులం కాబట్టి సాయిబాబా గురించి చెప్తామేమో, అలా వద్దు మాకు రామాయణం చెప్పండి అని చెప్పడం జరిగింది. అది కొంత మనసులో ఆటోమేటిక్గా సాయి భక్తులుగా ఇబ్బంది అనిపిస్తుంది కదా. అంటే బాబా గురించి మేము చెప్తామేమో అని బాబా గురించి చెప్పొద్దు అని సంకేతాన్ని వాళ్ళు ఇండైరెక్ట్గా ఇచ్చారు. రామాయణమే చెప్పండి అంటే అర్థం ఏంటి, బాబా గురించి చెప్పకండి అని. అప్పుడు మేము ఏం చేయాలి? సాయి భక్తులుగా మా గురువు గారి గురించి చెప్పొద్దు అని అనడం, అది వినడం చాలా బాధాకరం, ఇబ్బంది. కానీ వారు కోరింది రామాయణం, మేము ఒప్పుకుంది రామాయణం. ఇందులో మేము ఈగోకి వెళ్ళి ప్రెస్టేజ్కి వెళ్ళి మా గురువుగారి గురించి చెప్పొద్దంటారా, అయితే మేము చెప్పం, అసలు సత్సంగమే చెప్పం అని అంటే అది ఏమవుతుంది? అది పరమ అజ్ఞానం అవుతుంది. బాబాగారు ఇచ్చిన జ్ఞానం మా దగ్గర ఉన్నప్పుడు మేము ఎందుకు భయపడాలి? ఆ జ్ఞానం ఏంటంటే బాబాకు రాముడికి ఎటువంటి భేదం లేదు అనే జ్ఞానం ఆయన మాకు ప్రసాదించాడు. వారు బాబా గురించి చెప్పొద్దు అని అంటూ రామాయణం చెప్పమని అంటున్నా వారు బాబా యొక్క మరొక రూపానికి సంబంధించినటువంటి గాథను తెలియజేయమంటున్నారని నా జ్ఞానం, మా జ్ఞానం మాకుంది. కాబట్టి రాముడు వేరు కృష్ణుడు వేరు అని లేకనే కదా అందరం సాయిరాం సాయిరాం అనే ప్రపంచమంతా సాయిరాం అనే పిలుపుతోటి పలకరించుకుంటుంది. కాబట్టి మేమెందుకు డిస్టర్బ్ అవ్వాలి, మేమెందుకు ప్రెస్టేజ్కి వెళ్ళాలి? వాళ్లకు బాబా వేరు రాముడు వేరు అని జ్ఞానం ఉండవచ్చు, కానీ రాముడు బాబా వేరు కాదు అనే జ్ఞానం ఉన్న మేము అలా అన్నారు కాబట్టి మేము చెప్పమండి అని అంటే మేము అజ్ఞానంలో అవుతాం.
గురువు ఇచ్చినటువంటి జ్ఞానం మాకు నిష్ప్రయోజనం అవుతుంది. కాబట్టి అలాగే సంతోషంగా రామాయణం చెప్తామని చెప్పాం, రామాయణమే చెప్పాం పూర్తిగా. నాకు తెలిసి మొత్తం గంటన్నర సత్సంగంలో ఒక్కసారి కూడా బాబాగారు నా నోటి వెంట ఆయన పేరు తీసుకురాలేదేమో. నేను మొట్టమొదటి గురు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయన ప్రార్థన చేసుకున్నాం. అలాగే లాస్ట్లో బాబా నామంతో జయ జయధ్వానాలు పలికాం, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని. అంతే, మొదట చివర. అలా రామాయణాన్ని కర్లపూడి కృష్ణ నేను ఇద్దరం కలిసి ఇచ్చిన మాట ప్రకారం చక్కగా చెప్పాం. అక్కడ ఉన్న భక్తులు కానీ కమిటీ చైర్మన్ గారు అందరూ చాలా అపరిమితమైన ఆనందాన్ని పొందారు. ఆ చైర్మన్ గారు వెంటనే, రేపు శ్రీరామనవమి కూడా మీరే రావాలి, కొన్ని 4-5 వేల మంది వస్తారు, రామాయణం మీరు చెప్పాలి అని ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందరూ చాలా ఆనందించారు. ఎందుకంటే మాకు రాముడు వేరు బాబా వేరు కాదు కాబట్టి బాబాని ఎంతగా ప్రేమిస్తామో రాముడిని ఎంతగానో ప్రేమిస్తామో. అందుకనే రామాయణం కూడా అంత ప్రేమతోటి చెప్పాం. సచ్చరిత్ర బాబాగారి మీద చెప్పేటప్పుడు ఎంత ప్రేమతో భావావేశంతో చెప్తామో అంత ప్రేమతో అంత భావావేశంతో బాబా గురించి రాముడి గురించి చెప్పడం జరిగింది. అందుకే వాళ్ళు అంతగా ఆనందించారు. మాలో ఏమాత్రం భేదభావం ఉన్నా ఏమాత్రం అసంతృప్తి ఉన్నా మేము అలా చెప్పలేం, వారు ఆనందించలేరు. అలా జరిగిపోయింది. ఇదే విషయాన్ని ఒక నా మిత్రుడితోటి చర్చించడం జరిగింది. ఇలా జరిగింది, మొన్న రామాయణం అడిగారు, రామాయణం మాత్రమే చెప్పమన్నారు, వారి ఉద్దేశం బాబా గురించి వద్దు అని. అయినా కానీ బాబా వేరు రాముడు వేరు కాదు అనే జ్ఞానం మనకుంది కాబట్టి మేము రామాయణం చెప్పామంటే ఆయన చాలా డిస్టర్బ్ అయిపోయాడు. చాలా డిస్టర్బ్ అయిపోయి, మీరు అలా ఎలా చెప్తారు సార్, నేనైతే అలా చెప్పను, ఒక సాయి భక్తులమై ఉండి రామాయణం చెప్పడం ఏంటి, అందులో రామాయణమే చెప్పండి, బాబా గురించి వద్దు అన్నాక కూడా మీరు చెప్పండి అని అంటే మేమేం చేస్తాం అంటే, వారి ఉద్దేశం ప్రకారంగా రామాయణం చెప్పమని వాళ్ళు అడిగారు, రామాయణం చెప్తామని మేము ఒప్పుకున్నాము, ఒప్పుకున్న ప్రకారం వాళ్ళు అడుగుతున్నారు, తప్పే ఉంది. కానీ వాళ్ళు రామాయణం చెప్పండి అనడంలో ఉద్దేశం బాబా గురించి వద్దు అనడం మాత్రం కొంత బాధాకరమే. కానీ వారు ఒప్పుకున్నదే అడిగారు, మేము కూడా అదే చెయ్యాలి. ఆ సందర్భంలో ఈగోకు వెళ్ళినా లేదా అహంకారానికి వెళ్ళినా అది జ్ఞానం అనిపించుకోదు, ఆధ్యాత్మిక మార్గం అనిపించుకోదు. అదే సందర్భంలో మొదట చెప్పినట్టుగానే బాబా వేరు రాముడు వేరు అనే అజ్ఞానం మాకు లేదు కాబట్టి చక్కగా మేము చెప్పగలిగాం. కానీ అతను మాత్రం చాలా డిస్టర్బ్ అయిపోయాడు, చాలా ఇబ్బంది పడ్డాడు. వారం రోజులు కూడా చాలా చాలా ఇబ్బంది పడ్డాను సార్ అని కూడా చెప్పాడు ఆయన. అలా కొంత అతను తప్పని కూడా నేను అన్ను. ఎందుకంటే ఈ భక్తి మార్గంలో ఆంజనేయ స్వామి లాంటి భక్తి ఒక సమయంలో ఉంటుంది. సాధారణంగా భక్తి మార్గంలో ఆంజనేయ స్వామి లాంటి భక్తే ఉంటుంది. అంటే ఒకే రూపం ఒకే నామం, దాన్నే ఇష్టపడతారు, ఇంకా దేన్ని ఇష్టపడరు. అలాంటి భక్తి ఉంటుంది. కాబట్టి ఆ సోదరులు లాంటి వాళ్ళే కొంతమంది ఉన్నారు, బాబాగారిని మాత్రమే ప్రేమించే వాళ్ళు, ఇంకా ఎవరిని కూడా ద్వేషించకపోవచ్చు కానీ ప్రేమించలేరు. కానీ ఆ ప్రేమే ఇతర దేవతారాధనల మీద కొంత ద్వేషాన్ని కూడా క్రియేట్ చేస్తుంది. మనకు తెలియదు కానీ ద్వేషం కూడా వస్తుంది. జాగ్రత్తగా ఉండకపోతే ఈ సాకార ఆరాధనలో ఒకే నామాన్ని ఒకే రూపాన్ని విపరీతంగా ఇష్టపడ్డ వాళ్ళు ఇతర నామరూపాలని స్వీకరించలేకపోవడమే కాకుండా ద్వేషం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అది రాకుండా చూసుకోవాలి. ప్రేమ రాకపోయినా పర్లేదు కానీ ఇతర దేవతల్ని ద్వేషించడం రాకుండా ఉండాలి. అది వచ్చిందా మనం ఆధ్యాత్మికంగా మళ్ళీ పతనం అయిపోతాం. కానీ ఈ జాగ్రత్త తీసుకోవాలి. సరే, ఆయనకు బాబా మీద ఉన్న భక్తిని నేను అర్థం చేసుకోగలను. కానీ రాముడు సాయిబాబా వారు ఒకటే అనే జ్ఞానం అనేది మనకున్నప్పుడు మనం డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదు అని నిర్ణయం చేసుకోవడం జరిగింది. అయినా బాబాగారి గురించి వద్దు అని అన్న చోట సత్సంగం చెప్పడం అది ఏమిటి, ఎంతవరకు కరెక్టు అనేవాళ్ళు కూడా ఉంటారు. వారిని నేను అర్థం చేసుకోగలను, కానీ రామాయణాన్ని చెప్పమని అన్న వాళ్ళకి మేము బాబా గురించి చెప్తామని అనడం కానీ, బాబా గురించి వద్దన్నారు కాబట్టి రామాయణం మేము చెప్పమని అనడం కానీ, ఈ రెండు కూడా అజ్ఞాన లక్షణాలు అవుతాయి. జ్ఞానం అనేది అద్వైతాన్ని నేర్పిస్తుంది. అంటే రెండు లేవు, ఒకటే. జీవుడు దేవుడు ఒకటే అని చెప్పినటువంటి సనాతన ధర్మానికి సంబంధించిన జ్ఞానంలో ఉన్న వాళ్ళం మనం. జీవుడే దేవుడని. ఇక రాముడు బాబాగారు ఒకటి కాకుండా పోతారా? అందులో రామ్ రహీం అని రెండు పరస్పర విరుద్ధమైన మతాలకు సంబంధించిన దేవతలే ఒకటి అని చెప్పిన గురుమార్గంలో ఉన్న మనం సాయినాథుడు రాముడు ఒకటే అని అనుకోకపోతే ఇక మనం ఎప్పటికీ బాబాతత్వాన్ని అర్థం చేసుకుంటాం. కాబట్టి అలా జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆ రామాయణం అయిపోయిన తర్వాత జనవరి 13వ తారీఖు ఆళ్లగడ్డ దగ్గర ఉన్న ఒక గ్రామంలో కూడా సత్సంగం కావాలని అడిగారు. ఆ అడిగిన వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళు బాబా గురించే చెప్పమని అడిగారు. కానీ రామాయణం విన్న తర్వాత వాళ్ళ మనసులు మారిపోయి, అయ్యా మాకు రామాయణమే చెప్పాలి, ఇక్కడ చెప్పిందే చెప్పాలి, చాలా బాగుంది అని వాళ్ళు అభ్యర్థించడం జరిగింది. అది కూడా నాకు నచ్చలేదు. ఇదేంటి బాబా గురించి చెప్పమని మళ్ళీ రామాయణం అంటున్నారు, ఇదేమన్నా మారిపోతుందా? సాయితత్వ ప్రచారకులుగా మేము తప్పు చేస్తున్నామా? బాబా గురించి వద్దనే చోటికి, చెప్పొద్దనే చోటికి రామాయణం చెప్పడానికి మేము వెళ్ళడం ఇది కరెక్టా అని కొద్దిగా ఒక్క క్షణం తటపటాయించి, రాముడు బాబా ఒకటే అని తెలిసినా బాబా గురించి వద్దు రామాయణం చెప్పండి అన్న చోట్లకు వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్టో ఒక చిన్న సంశయం నాకు కూడా కలిగి, అయ్యా మేము రామాయణం సచ్చరిత్ర కూడా అలాగే చెప్తాం, రామాయణం చెప్పినంత బాగా చెప్తాం, మీరేమి ఇబ్బంది పడద్దు, సచ్చరిత్ర చెప్పించుకోండి అంటే వాళ్ళు మళ్ళీ ఇంకొక రిక్వెస్ట్ చేశారు. అయ్యా మాకు రామాయణం ఒకరు చెప్పండి, బాబాగారి గురించి ఒకరు చెప్పండి అని అడిగారు. సరే, ఇదేదో మధ్య మార్గంగా బాగానే ఉంది కదా, అసలు ఈ గొడవ ఏంటి, రాముడు ఏంటి, బాబా ఏంటి, రాముడి గురించి చెప్తే ఏంటి, బాబా గురించి చెప్తే ఏంటి, వాళ్ళు రాముడి గురించి చెప్పమని అడగడం ఏంటి, మేము బాబా గురించి చెప్తామని అనాల్సిన అవసరం ఏంటి, ఇదంతా ఒక చిత్రమైన పరిస్థితి. సరే అన్నాం, ఒకరు బాబా ఒకరు రాముడు అనుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ నిన్న అనుకుంటాను ఫోన్ చేసి, అయ్యా మాకు రామాయణమే ఇద్దరూ చెప్పాలి, ఎందుకంటే మీ నోటి నుంచి చెప్పిన రామాయణం ఒక రకంగా అద్భుతంగా ఉంది, కృష్ణగారి నుంచి చెప్పిన రామాయణం ఒక రకంగా అద్భుతంగా ఉంది, కనుక మేము ఆ రెండు వినాలనుకుంటున్నాం. ఇక్కడ పల్లె ప్రజలు చాలామంది వస్తారు, వాళ్ళందరికీ రాముడి గురించి మీరు చెప్పింది వింటే బాగుంటుంది అని మళ్ళీ వాళ్ళు రామాయణం కావాలని రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ నేను సందిగ్ధంలో పడ్డాను, ఇబ్బంది అనిపించింది, ఏంటి బాబా గురించి వద్దంటున్నారు, రామాయణం చెప్ప. వాళ్ళు మళ్ళీ మంచిగానే చెప్పారు, ఏమనుకోవద్దయ్యా, మీకు ఇష్టమైతే ఇలా చేయండి, లేదంటే మీకు నచ్చినట్టే చెప్పండి అని అంటూ మళ్ళీ 2-3 నెలల్లో బాబా గురించి మేము చెప్పించుకుంటాం, ఇప్పుడు మాత్రం రామాయణం చెప్పండి. దీనికి కారణం ఏంటంటే ఆ రోజు మేము చెప్పిన రామాయణం వారికి చాలా బాగా నచ్చడం అనేది సమస్య. ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే బాగా నచ్చింది, బాబాగారు బాగా చెప్పించారు రాముడి గురించి, వాళ్ళకి అది నచ్చింది, అది మళ్ళీ వినాలని వాళ్ళ కోరిక. దీంట్లో వాళ్ళు అపార్థం, ఎందుకంటే 13వ తారీఖు జరిగే సత్సంగం ప్రదేశంలో కూడా బాబాగారి మందిరం ఉంది, వాళ్ళందరూ బాబా భక్తులే. కానీ దీంట్లో మీకు చెప్పేది ఏంటంటే సాయిబాబా భక్తులైనంత మాత్రాన వారు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎవరూ లేరు, ఎవరు ఉండరు. వాళ్ళు రాముణ్ణి బాబాని వేరుగా చూడరు. అందుకని సాయి భక్తులు అయ్యి ఉండి కూడా వాళ్ళు రామాయణం వినాలని ఇష్టపడుతున్నారు. కనుక మనం చెప్పే విధంగా చెబితే రామాయణం కూడా సాయి భక్తులు అద్భుతంగా వింటారు, రామాయణమే చెప్పండి అని కూడా అంటారు. అలాగనేమి రాముణ్ణి బాబానే వదిలేరు. కాబట్టి వాళ్ళకి రామాయణం బాగా నచ్చింది, వినాలనుకుంటున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. సరే మళ్ళీ ఇలా అంటున్నారు ఏమిటి అని సరే మళ్ళీ కాసేపు ఆగి చెప్తానన్నాను. మా నంజాల శ్రీను చెప్పాడు ఈ విషయాన్ని, బాబా వీళ్ళు వాళ్ళు రామాయణమే చెప్పాలంటున్నారు, మీరేమంటారు? సరే బాబాని అడిగి చెప్తాను, ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే, నేను తేల్చుకోలేని సమస్య వస్తే, నేను చేసే పని మంచా కాదని తెలుసుకోవాలని అనుకున్నప్పుడు, తేల్చుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు బాబాని అడిగి బాబా చెప్పినట్టు చేస్తాను. అప్పుడు బాబా దగ్గర 2 చీటీలు వేశాను. ఏమని? ఒకరు రామాయణం చెప్పండి, ఒకరు సచ్చరిత్ర చెప్పండి అని ఒక చీటీ మీద రాసి, మరొక చీటీలో ఇద్దరు రామాయణం చెప్పండి అని 2 చీటీలు వేసి బాబాకు ప్రార్థన చేసి తీస్తే బాబాగారు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇద్దరూ రామాయణమే చెప్పండి అన్నాడు. అది కదా బాబా అంటే. భేదాలు అజ్ఞానంలో అయినా మనకుండొచ్చు, కానీ పరిపూర్ణ జ్ఞానస్వరూపుడు, పరమాత్మ స్వరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు అయినటువంటి బాబాకి ఏంటి భేదం? బాబా మామూలు గురువు అయితే నా గురించి వద్దని రాముడి గురించి చెప్పమని చెప్పే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తారా అని అంటారు. లేదా ఒకటి రామాయణం, ఒకరు సచ్చరిత్ర చెప్పండి, నా గురించి వద్దంటున్నారు వాళ్ళు, కాబట్టి మీరు ఒకటి రామాయణం ఒకరు సచ్చరిత్ర చెప్తానని చెప్పండి అని చెప్పేవారు మామూలు ఏ గురువైనా, ఏ స్థాయిలో గురువైనా. ఎందుకంటే నా గురించి వద్దంటున్న వాళ్ళ దగ్గరికి నా శిష్యులు నా భక్తులు వెళ్ళి చెప్పడం ఏంటి అనుకుంటారు ఏ స్థాయిలో ఉన్న గురువులైనా. కానీ ఒక స్థాయి అంటూ లేనటువంటి గురువు ఆయన, ఆయన్ని ఈ ఫలానా స్థాయి అని పోల్చడం లేదు కదా. ఆయన పూర్ణం, పరిపూర్ణం. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. కాబట్టి పూర్ణమైనటువంటి పరబ్రహ్మ స్వరూపుడు కాబట్టే రాముడికి ఆయనకి ఏమాత్రం తేడా లేదు అనేది మరొకసారి నిరూపిస్తూ వాళ్ళు రామాయణాన్ని కోరుకుంటున్నారు, మీరు రామాయణమే చెప్పండి, ఏం తప్పేముంది? నాకు రాముడికి తేడా లేదని మీకు తెలుసు కదా, వాళ్ళకు తెలియకపోవచ్చు, మీకు తెలుసు కదా, మీరెందుకు వెనకంజ వేయాలి, మీరెందుకు సంశయించాలి? అందులో బాబాగారి జీవిత చరిత్ర ప్రకారం కూడా రాముడంటే నాకెంత ఇష్టం మీకు తెలీదా? నేను రామాయణం చదివించుకొని విన్నాను, రాజారామనే మంత్రం బోధించాను, శ్రీరామనవమిని జరిపించాను. ఇంతకంటే ఇంకేం నిదర్శనం కావాలి మీకు? రాముడన్నా రామాయణం అన్నా నాకెంత ఇష్టము, నాకు ఇష్టమైనటువంటి రామాయణాన్ని వాళ్ళు కోరుతుంటే చెప్పడానికి మీరెందుకు సంశయిస్తారా అని చెప్పి చక్కటి ఆదేశాన్ని, అద్భుతమైన ఆదేశాన్ని ఇచ్చాడు. అది చూసి చాలా ఆనందపడ్డాను. ఆ విషయం గురించి ఇంట్లో నా ధర్మపత్నితో చర్చిస్తూ ఉన్నాను బాబా దగ్గర కూర్చొని. ఇంతలోనే పక్కనే సాయిబాబా గారి మందిరం ఉంది. ఆ మందిరంలో పాట వస్తుంది, సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్. దాంతో వారి యొక్క సంపూర్ణమైన అనుమతి లభించినట్టయింది. ఇది జరిగిన విషయం. ఓం శ్రీ సాయిరామ్.